తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, మొన్న ప్రకటించిన జాబితా విషయానికి వస్తే మహాసేన రాజేష్కు పి గన్నవరం స్థానాన్ని కేటాయించింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా అంటే పార్టీ కోసం ఎన్ని కష్ట నష్టాలు ఓర్చుకొని నిలబడి ఎదురొడ్డి పోరాటం చేసిన వాళ్లకు మంచి అవకాశాలు కల్పిస్తున్నాయి పార్టీలు. అట్లాగే జనసేనలో కూడా కొంతమంది అలాంటి వాళ్ళే ఉన్నారు. ముందు నుంచి పార్టీ కోసం నిబద్ధతతో కష్టపడి పనిచేసి ఏ సందర్భానైనా సరే ఎదుర్కొని నిలబడే మీలాంటి వీర మహిళలు కావచ్చు, చాలామంది పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు కన్నా రజనీ గారు కావచ్చు, తర్వాత రాయపాటి అరుణ కావచ్చు, కళ్యాణ్ దిలీప్ సోంకర్, ఇట్లా కొన్ని పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఏమన్నా అవకాశం ఉండే పరిస్థితి ఉందా?
సార్, ఇక్కడ మహాసేన రాజేష్ గారు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు. మీరు అన్నట్టుగా పోరాటం ఇప్పుడిప్పుడే సాధ్యమైంది కాదండి. ఆయన ఎన్నో సంవత్సరాలు అంటే గతంలో కూడా వైసీపీలో పనిచేసి వైసీపీ దగ్గర అవమానాలు ఎదుర్కొని వాళ్ళు ఆయన మీద తప్పుడు కేసులు వేసి ఆ పార్టీలోంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితి మేము చూసామండి. అదే రకంగా ఇప్పుడు కూడా తన మీద ఎన్నో కేసులు వేసి తనని తన కుటుంబాన్ని నుంచి దూరం చేసి అజ్ఞాతంగా దాక్కున్న పరిస్థితులు కూడా చూసాం. అటువంటి వ్యక్తికి సీట్ ఇవ్వడం అనేది ధర్మం అండి, ధర్మం కాదు న్యాయం. అటువంటిది ఏంటంటే ఏదో కమ్యూనిటీ గళాన్ని విప్పి ఈ రోజు పోరాడే పటిమతో అందరికీ సమానం చెప్పి జనాన్ని చైతన్యం చేయడం అంటే ఒక చిన్న విషయం ఏం కాదండి. ఒక మనిషి ఒక మాట మాట్లాడుతుంటే ఎదుటివాడు వినాలని కూడా అనిపించదు, కానీ ఓపిగ్గా మొత్తం వింటున్నాడు అంటే ఆ మాట్లాడే వాడిలో ఉండేటటువంటి చాకచక్యత, అటువంటి అనర్గళమైన సబ్జెక్టు ఏదైతే మహాసేన రాజేష్ అన్న దగ్గర ఉందండి. రెగ్యులర్ గా అన్న ఏం వీడియో పెడతాడని అందరితో పాటు నేను కూడా వెయిట్ చేస్తాను. ఓహో, ఈ సమస్య గురించి ఫైట్ చేస్తున్నారా, ఈ సమస్య ఇప్పుడు జరుగుతుందా అన్న విషయం తెలుసుకోవడానికి. సో అతనికి నిజంగా సీట్ ఇచ్చి రబ్బర్ చెప్పుల వాళ్ళు కూడా రాజకీయం చేయొచ్చు అని మరొక్కసారి నిరూపించినటువంటి చంద్రబాబు గారికి నా తరపు నుంచి ధన్యవాదాలండి. అదే రకంగా ప్రామాణికంగా చదువుకి ప్రాతినిధ్యం వహించే కొలికపూడి శ్రీనివాస్ గారు ఎంతో మంది ఐఏఎస్లను తయారు చేసి ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రాధాన్యత గల ఇన్స్టిట్యూట్ నడిపినటువంటి వ్యక్తి ఈ రోజు అమరావతి ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమంలో మేము సైతం అంటూ అడుగడుగున ప్రతి సమస్య గురించి చర్చించడంలో ఆయన కీలక పాత్ర. అటువంటి వ్యక్తికి కూడా సీట్ ఇచ్చారండి. అంటే చాలా సీట్లు ఇచ్చారు. ఈ రెండు సీట్లు ఎందుకు కీలకం అంటే వీళ్ళందరూ మాతో పాటు ఉండే స్పోక్స్ పర్సన్ అండి. ఆ స్పోక్స్ పర్సన్ దగ్గర ఏ సబ్జెక్ట్ ఉంది, వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళు పడుతున్న సమస్యలు ఏంటి, వాళ్ళు ఎన్ని రకాలైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. కింద కామెంట్స్ లో ఒకటి పొగిడితే 100 మంది తిడుతుంటారండి. తిట్టే వాళ్ళని చూసి ఏమాత్రం ఆగకుండా మా డ్యూటీ మేము చేయడంలో మాతో పాటు ఉన్నటువంటి వ్యక్తులండి వాళ్ళు. సో ఖచ్చితంగా మంచి సీట్లు ఇచ్చారు. ఇంకొకటి మీరేమంటున్నారంటే జనసేనలో కూడా ఇటువంటి అవకాశం ఉంటుందా? ఎందుకంటే వాళ్ళకి ఎన్ఆర్ఐ ఫండ్స్ ఉంటాయి
అట్లా కష్టపడే వాళ్ళని ఆ పార్టీ అధినాయకుడు గుర్తించారు, సీట్లు ఇచ్చారు. ఇప్పుడు జనసేన అధినేత కూడా ఇట్లా గుర్తించి ఇచ్చే పరిస్థితి ఉందా?
సార్ ఇక్కడ ఓపికని బట్టి ఉంటది సార్. ఆ తల్లి కొంచెం దృఢంగా ఉంది కాబట్టి ఇద్దరు పిల్లల్ని సంకనేసుకుంది. ఇక్కడ ఒక తల్లి పాపం సన్నగా బలహీనంగా ఉంది. నువ్వు ఎందుకు ఎత్తుకోలేదమ్మా ఇద్దరు పిల్లల్ని, నీకు ఆ పిల్లల మీద ఒక పిల్లోడి మీద ప్రేమ ఉందా, ఇంకో బిడ్డ మీద ప్రేమ లేదా అంటే, నాకు ఓపిక లేదు తల్లి, నేను ఎట్లా ఉన్నానో చూసినావు కదా, నేను సన్నగా ఉన్నాను, ఆరోగ్యం బాగాలేదు, నా పరిస్థితి బాగలేదు, ఒక బిడ్డ చంకలో ఉన్నాడు అని ఆ తల్లి చెప్పిన సమాధానమేనండి. ఈరోజు అధినాయకుడికి మమ్మల్ని గుండెల్లో పెట్టుకోవాలనిపించింది, మాకు ఒక స్థాయి స్థానాన్ని కల్పించాలనిపిస్తుంది. కానీ ఆర్థికంగా కూడా మా పార్టీ నిలబడి ఉండాలండి. కొద్దిగా ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ రోజు అన్న వేసిన అడుగు వెనకాలే వేసి
ఇప్పుడు వీళ్ళంతా ఆర్థికంగా ఉన్న క్యాండిడేట్లు కూడా కాదు కదా, రాజేష్ గారు కావచ్చు, కొలికపూడి శ్రీనివాస్ గారు కావచ్చు.
సార్, పార్టీ ఆర్థికంగా ఉందని మీకు చెప్తున్నాను.
ఓకే,
టీడీపీ పార్టీ ఆర్థికంగా బలోపేతంగా ఉంది. అడిగితే ఎన్ఆర్ఐలో వచ్చి సహాయ సహకారాలు అందిస్తారు.
ఇప్పుడు అలాంటి పేరున్న వాళ్ళు అభ్యర్థులుగా నిలబడితే డబ్బుతో సంబంధం ఏముంది మేడం? నియోజకవర్గంలో ప్రజలు మంచి వైపు నిలబడతారు కదా, పోరాటం చేసే వాళ్ళ మీద నిలబడతారు కదా.
అంటే మీరు ఓకే ఓకే అట్లయితే ఇప్పుడు మహాసేన రాజేష్ గారు, కొలికపూడి శ్రీనివాస్ గారు డబ్బు పెట్టకుండా గెలిచేస్తారని మీరు భావిస్తారా? అట్లయితే వాళ్ళకంటే రెట్టింపు పేరు బలం ఉన్నటువంటి మా అధినాయకుడు ఎందుకు ఓడిపోయాడు? పేరుతో బలంతో జనాల ఫ్యాన్ ఫాలోయింగ్. మేమైతే ఎప్పుడు అదేంటండి ఓటుకి డబ్బుల సంగతి మాకు తెలియదు, కానీ మీటింగ్ పెడితే ఒక 500 ఇచ్చి 1000 ఇచ్చి కారుకి పెట్రోల్ కూడా ఎప్పుడు కొట్టించలేదండి. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఎవరు సొంత డబ్బులతో వాళ్ళు ఆప్యాయంగా ప్రేమగా పనులు మానుకొని డ్యూటీలు సెలవు పెట్టుకొని అర్ధరాత్రులు అపరాత్రులు వచ్చేస్తారండి. అది ఒక విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమతో ఓట్లు పడవు కదండి. సో ప్రేమ అనేది చూసి ఓట్లు వేసే కాడికి మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. Best school teacher award, best panchayat secretary, best ఎంఆర్ఓలు, best police ఆఫీసర్లు, వీళ్ళందరూ కూడా రాజకీయంలోకి వచ్చేయచ్చండి. కానీ డబ్బు లేనోడు రాజకీయం చేయలేను అనే ఒక ప్రామాణికం అలవాటు చేసినటువంటి రాష్ట్ర ప్రజల్ని ఇప్పటికిప్పుడు మార్చలేమండి. సో ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి కాబట్టి ఆయన విచ్చలవిడిగా జల్లుతున్నటువంటి డబ్బు
ఇప్పుడు మీకు తెలుగుదేశం సపోర్ట్ కూడా ఉంది కదా మేడం. మీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నిలబడితే మీరు ఆ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ఎట్లా కృషి చేస్తారు, మీ గెలుపు కోసం కూడా వాళ్ళు కూడా కృషి చేయాలి కదా.
సార్ అది తప్పు సార్. వాళ్ళ పార్టీ వాళ్ళు, మా పార్టీ మేము. మా 24 మంది అభ్యర్థుల్ని మా డబ్బులతో మా పార్టీలో మా అధినాయకుడు గెలిపించుకుంటాడు, వాళ్ళ డబ్బులతో వాళ్ళ అధినాయకులు గెలిపించుకుంటారు. ఇద్దరూ కలిసి పని చేస్తున్నాం. ఒక పార్టీని ఇంకొక పార్టీలోకి విలీనం చేసేస్తే అది కూడా నా బాధ్యతనని నెత్తినేసుకుంటారు. రెండు పార్టీలు కలిసి వెళ్తుంటే రెండు పట్టాల్లాగా పోతాయి, కానీ ఒకళ్ళ బాధ్యతలు ఒకళ్ళు నెత్తినేసుకోకూడదండి. అది అసలు అవమానం, అదొక తప్పు కూడా మేము భావించడం. అయితే వాళ్ళు వాళ్ళని చూసుకుంటారు. మాకు ఇప్పుడు సీట్లు ఇవ్వలేదని మాకేం బాధ లేదండి. మా అధినాయకుడు చక్కగా ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి ఒక మినిస్ట్రీ స్థాయిలో ఉండి మిగతా 23 మందిని తనతో పాటు తీసుకెళ్లాలన్న సంకల్పంతో ఉన్నాడు కాబట్టి చాలండి. ఇవాళ కాకపోతే రేపు వచ్చి అవకాశం ఆర్థికంగా బలోపేతం అయినప్పుడు మేము కూడా నిలబడగలుగుతాం, గెలవగలుగుతాం.
సరే, ఇప్పుడు ఈ 24 మందిలో కనీసం ఒకళ్ళైనా అలాంటి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉందా?
అంతే చూడాలండి అక్కడ ఉన్న పరిస్థితి ఎలా ఉందో. ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి ఏళ్ల తరబడి పార్టీకి పనిచేసిన వాళ్ళు, ఎకరాలు ఎకరాలు అమ్ముకున్నోళ్ళు, కుటుంబాలను వదిలేసి రాజకీయం కోసం బాధపడుతున్న వాళ్ళని వాళ్ళందరినీ కాదని ఈరోజు మాట్లాడే గొంతులకి ఇస్తే డబ్బు లేనప్పుడు ఎలా గెలుస్తారండి? మీరు చూస్తే తెలంగాణలో మాట్లాడే గొంతులు చాలా ఉన్నాయండి. డబ్బు లేక ఓడిపోయిన పరిస్థితులు కూడా మేము చూసామండి. ఎందుకు ఒక సీటు మా వల్ల ఓడిపోవడం ఎందుకు? ఆ ఓడిపోయే సీటు ఎక్కడా ఉండకూడదు, అందరూ గెలవాలి, ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలి, అభివృద్ధిలో రాష్ట్రంలో కీలక పాత్ర వహించాలి, రాజధాని రావాలి, వీళ్ళందరూ బాగుపడితే అందరూ బాగుంటే
నేను అందుకే ఒక్క స్థానమైనా అని చెప్పి మెన్షన్ చేసింది అందుకే రజనీ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు కూడా, యువత రాజకీయాల్లోకి రావాలి, ఒక కొత్త తరం రాజకీయాన్ని నేను పరిచయం చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చెప్పారు కాబట్టి అట్లా ఒక అవకాశమైనా ఉంటుందా అని అడుగుతున్నాను అంతే.
చూడాలి సార్. ఏమో సార్ చెప్పలేను సార్. ఒక అవకాశం ఒకళ్ళ బహుశా ఉంటే ఉండొచ్చు, అది ఎవరికి ఇస్తారో మాకైతే తెలీదు. ఎవరికి ఇచ్చినా కూడా అందరం స్వాగతిస్తాం. సో ఖచ్చితంగా ఇలాంటి ధోరణితో ప్రజల్లో మార్పు కోసమే అన్న చేసే ప్రయత్నం అండి. ఖచ్చితంగా మారాలి. ఈసారి ప్రభుత్వం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే రాష్ట్రాన్ని చూడలేమండి. అందరూ పక్క రాష్ట్రాలకి పారిపోయే పరిస్థితుల్లో ఈరోజు నాకు సీటు ఉందా నీకు సీటు ఉందా అనకుండా అన్న ఏది చెప్తే అదే విని ఒక తాటి మీద వెళ్ళి ఈ రోజు పార్టీ గెలుపు కారణం అవ్వాలండి. మేము పోటీ చేసేది 24 చోట్లైనా 175 చోట్ల మా జన సైన్యం ఉంటాం, మా వీర మహిళలు ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి గెలుపులో మా పాత్ర ఉంటుందండి.
రజనీ గారు, మిగతా 19 స్థానాలు ఎప్పుడు ప్రకటించేది?
19 స్థానాల్లో కీలకమైన ఒక స్థానం ఉంటుందండి. అన్నయ్య ఎక్కడ పోటీ చేస్తారనేది మనస్ఫూర్తిగా అందరం ఎదురు చూస్తున్నామండి. ఎందుకని ఒకేసారి అన్ని సీట్లు ప్రకటించలేదంటే ఆయనకు తెలుసండి. మా బాధలు, మా కన్నీళ్లు, మా ఏడుపులు, మా క్వశ్చన్లు, మా సమస్యలు అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఐదే ప్రకటించారు.
మొదటి జాబితాలో తెలుగుదేశానికి సంబంధించి రెండు కీలకమైన పేర్లు బయటకు వచ్చినాయి, కుప్పము, మంగళగిరి.
ఒకేసారి ఆయన
అధినేత పవన్ కళ్యాణ్ మీ పార్టీకి సంబంధించి పేరు వస్తే బాగుండేదని చెప్పి చాలామంది అనుకున్నారు, ఎందుకు రాలేదంటారు?
అందరితో పాటే ఆయన అండి. ఈరోజు 5 అభ్యర్థులను చూసి సంతోషపడాలా, 24 మిగతా అభ్యర్థులు ఎవరని తెలుసుకోవాలా, 24కే కేటాయించారేంటి 40 కూడా తీసుకోలేదంటూ ప్రశ్నించాలా అనే పరిస్థితుల్లో అందరితో పాటు ఆయన సీటు కూడా అనౌన్స్ చేసుకుంటారండి. ఒక 2 రోజులు టైం ఎందుకు ఇచ్చారంటే, ఒక రోజంతా ఏడుస్తాం, రెండో రోజంతా క్వశ్చన్ చేస్తాం, మూడో రోజు ఆయనతో కలిసి ప్రయాణం చేస్తాం. ఆ మూడో రోజు కోసం ఎదురు చూస్తున్నారు. ఆ మూడో రోజు రేపో ఎల్లుండో అందరూ ఒక తాటి మీద వచ్చేస్తారు ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచేనా?
100% అదే అనుకుంటున్నామండి. భీమవరం నుంచే పోటీ చేయబోతారని అనుకుంటున్నాం. బహుశా అక్కడి నుంచే పోటీ చేస్తారు. చూడాలి ఇంకా. అంటే భీమవరం, గాజువాక, తిరుపతి ఈ 3 స్థానాలు కూడా బాగా గట్టిగా వినపడుతున్నాయి. ఆయన ఎక్కడి నుంచున్నా ఈసారి గెలిచే పరిస్థితి అండి. ఆయన మా గుంటూరు వస్తే ఇంకా మాకు సంతోషం అండి, దగ్గరుండి గెలిపించుకుంటాం.
అంటే ఈసారి ఒక స్థానం నుంచేనా, రెండు చోట్లనా?
లేదండి, ఒక స్థానమేనండి, 100% ఒక స్థానం. ఎందుకంటే ఈసారి అభ్యర్థుల్లో ఒక్కరికి ఛాన్స్ మిస్ అయిపోతుందని బాధపడుతున్న టైంలో అధినాయకులు 2 చోట్ల పోటీ చేసే పర్వాలు ఉండవండి, ఎవరు కూడా చేయరు. 100% ఒక చాటే పోటీ చేస్తారు. తర్వాత మిగతా ఇంకొక అవకాశం ఉంటుంది. అదే రకంగా నియోజకవర్గ సమస్యలు ఇంకా మిగతా అంతా తెలిసిందే కాబట్టి సో ఖచ్చితంగా కీలక పాత్ర అయితే జనసేన రాబోయే ఎలక్షన్స్ లో బలమైన ముద్ర అసెంబ్లీలో వేయబోతుంది.
సో మహిళలు ఇప్పుడు మిగతా 19 స్థానాల్లో మహిళలు ఉండే అవకాశం ఉందా? ఏమన్నా సంకేతాలు వస్తున్నాయా?
సార్ మీరేమన్నా అడగాలనుకుంటే ఒక మాట డైరెక్ట్గా అడిగేసేయండి, గోలెందుకు?
<laughs> కాదు, మీలాంటి వాళ్ళకి అవకాశం వస్తే బాగుంటుందని నేను కూడా కోరుకుంటున్నా.
సార్ ఇదంతా ఇప్పుడు మాట్లాడే పరిస్థితి టైము కాదండి. రాష్ట్రం గడ్డు కాలంలో ఉన్నప్పుడు నీకు సీట్ ఇవ్వలేదా, నాకు సీట్ ఇవ్వలేదా, వాళ్ళకి అలా ఇచ్చారు కదా, వీళ్ళకి అలా ఇచ్చారు కదా, మాకు ఇదంతా కూడా మనం మాట్లాడకూడదండి.
ఓకే,
కుటుంబం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తండ్రి ఏ సమస్య ఎదుర్కొంటున్నాడో అతనితో పాటు అనుగుణంగా వెళ్ళిపోవాలి. కానీ ఇంట్లో ఆర్థికంగా ఉన్నప్పుడు నాకు చాక్లెట్ కొనిపెట్టు, నన్ను సినిమాకి తీసుకెళ్ళు, నాకు టూర్కి డబ్బులు కట్టు అని ఏ బిడ్డ అడగకూడదండి. ఈరోజు మా జనసేన కుటుంబం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అన్న 24 చోట్ల పోటీ చేయాలనుకున్నాడు, ఖచ్చితంగా భారీ మెజారిటీ తెప్పి చూపించమన్నాడు. ఈ టైంలో ఆ సీటు ఈ సీటు ఇవన్నీ మాటలా అండి? ఆయనకు తెలుసులే ఏమి ఇవ్వాలో. సో ఖచ్చితంగా ప్రభుత్వం ఫామ్ అయ్యాక మమ్మల్ని అందరినీ మర్యాద పూర్వకంగా చూసుకుంటారన్న నమ్మకం అందరికీ ఉందండి.
ఫైనల్గా ఒక మాట చెప్పండి రజనీ గారు, బీజేపీ ఆశీస్సులు ఉన్నాయని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.
అందరం
ఇప్పుడు బీజేపీ ఆశీస్సులు మాత్రమే ఉంటాయా లేకపోతే కూటమిలోకి వస్తుందా? కొంత డౌట్ ఉంది, ఏమంటారు?
సార్ 100% బీజేపీ కోసం కొన్ని సీట్లు త్యాగం చేశాను, చేయాల్సి వచ్చింది అన్నారంటే బీజేపీ ఉన్నట్టే కదా. 100% బీజేపీ వస్తుందండి, బట్ చివరాఖరిలో వస్తుంది. అందుకనే మిగతా సీట్లలో బీజేపీ కోసం కొన్ని సీట్లు బీజేపీ టీడీపీ పంచుకోవడమే కానీ మా 24 సీట్లు ఆల్రెడీ ఫిక్స్డ్. అది ఇప్పుడు ఇవాళ రేపట్లో అనౌన్స్ చేసేస్తామన్నారు. బీజేపీ కలిసి వస్తుంది, ఇది పక్కా. అదే రకంగా జనసేనని టీడీపీని బలోపేతం చేస్తూ సెంట్రల్ సపోర్టుతో రాష్ట్ర ప్రజల సమ్మతితో వైసీపీని గద్దెదించడమే మా అంతిమ లక్ష్యం.
చూద్దాం తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో. Thank you Rajani గారు.
నమస్తే.